ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. జగన్నాథ్ బాబాజీ మహారాజ్ కి. జగన్నాథ్ దాస్ బాబాజీ మహారాజు మన పరంపరలో మనకున్నటువంటి అన్ని ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి iskcon మందిరాల యొక్క గర్భగృహాల్లో ఆల్టర్లలో ఐదు మంది పరంపరలో ఉండేటువంటి వారిలో ఆయన చివరి వారు. మొట్టమొదటి వారు ఎవరు? ఎడవైపు నుంచి వస్తే శ్రీల ప్రభుపాద్, తర్వాత శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజ్, తర్వాత గౌరకిషోర్ దాస్ బాబాజీ, తర్వాత భక్తివినోద్ ఠాకూర్ వారు, తర్వాత జగన్నాథ్ దాస్ బాబాజీ. చాలా విశేషమైనటువంటి బాబాజీ ఆయన, సిద్ధ బాబాజీ అని చెప్పంటారు ఆయన. సిద్ధ బాబాజీ అంటే అనేక సిద్ధులు తెలుసు ఆయన. కానీ ఆ సిద్ధుల్లో ఎప్పుడు ఏ రోజే కానీ ఆయన తను మహావిష్ణు అవతారం తీసుకుంది. లేకపోతే మహావిష్ణు అవతారం కొద్దిసేపట్లో. ఓకే ఓకే న్యూ కంటిన్యూ. మహావిష్ణువుకి జలుబు చేసింది. ఓకే, అప్పుడు సిద్ధ బాబాజీ అంటే ఎలాంటి సిద్ధులైనా ఆయనకి తెలుసు. కానీ ఆ సిద్ధులు ఎప్పుడే కానీ ఆయన యొక్క పరివారానికి కానీ తన యొక్క శిష్యుల్లో ఎవరైనా కానీ ఆ సిద్ధులకి దేనికి కూడా ఆయన ప్రాధాన్యత ఇవ్వలేదు. దేనికి ప్రాధాన్యత ఇచ్చాడంటే తన దగ్గరికి చేరిన శిష్యులందరికీ కూడా ఆయన సిద్ధులు ముఖ్యం కాదు, బుద్ధులు ముఖ్యం. మీ బుద్ధి భక్తిలో ఉంటే చాలు. అందుకని భక్తి యోగానికి ఇంకొక పేరు కూడా ఉంది, ఏంటది? బుద్ధి యోగం. కరెక్ట్. ఈయన జగన్నాథ్ దాస్ బాబాజీ ఈయన బృందావనంలో ఉన్నారు. ఆయన బృందావనంలో ఉండి అక్కడ సేవ చేస్తున్నారు. రాధాకుండం దగ్గర ఉండేవారు ఆయన. చైతన్య మహాప్రభు ఈయన కనిపించి, నువ్వు బృందావనంలో ఉండేది చాలు, మాయాపూర్ ధామంలో వచ్చి ఇక్కడ సేవ చేయి నువ్వు అని చెప్పేసి అన్నారు. అనగానే జగన్నాథ్ దాస్ బాబాజీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసారు. బయలుదేరి ఆయన అడవి మార్గంలో వస్తున్నప్పుడు ఒక పులి నిద్రపోతూ ఉండింది దారిలో. పులి నిద్ర నిద్రపోతూ ఉండింది. అది ఈయన ఈయన వెళ్ళే దారిలో నిద్రపోయే పులి కనిపిస్తే ఎవరైనా మామూలుగా ఏం చేస్తారు? దేవుడి దయవల్ల ఎట్లా అది నిద్రపోతుంది, గుట్టు చప్పుడు కాకుండా ముందు ఈ ప్రదేశం నుంచి వెళ్ళిపోవాలని జగన్నాథ బాబా చూశారనమాట. నిద్రపోతున్న పులిని చూసి జాలిపడి దగ్గరికి వెళ్ళి కాలుతో పట్టుమని తన్నారు. అది లేచింది. ఎంతకాలం ఎంతకాలం నిద్రపోతావు తమగుణంలో? జీవు జాగో జీవు జాగో, ఎంతకాలం ఇంకా తమగుణం నిద్రపోయేది? లేచి హరే కృష్ణ మంత్రం చెప్పానంటే ఆ పులి లేచి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. చూడండి, ఆయన సిద్ధబాబాజీ ఆయన అక్కడ ఏంటంటే ఆ జంతువుని చూడలేదు, ఆ క్రూర జంతువుని చూడలేదు, ఆ జీవుని చూశాడు. ప్రతి ప్రతి శరీరంలో ఉండేది జీవే కదా. చిన్న చీమలో ఉండేది ఆ జీవే, అంత పెద్ద బ్రహ్మలో ఉండేది కూడా ఆ జీవే. సృష్టిలో అందరికన్నా పెద్ద జీవిగా మనం చెప్పుకునే బ్రహ్మ కూడా, బ్రహ్మలో అదే జీవుడు ఉండేది, అదే జీవాత్మ, అదే జీవాత్మ చిన్న చీమలో కూడా ఉండేది. అది అది ఆ భగవంతుని యొక్క సేవకులు ఎట్లా చూస్తారంటే ఈ జీవాత్మ రకరకాలైనటువంటి దేహాలు ధరించింది అని ఆయన చెప్తారు కదా అన్నమాచార్య. ఎంత కాలము కదా ఈ దేహధారణము, చింతా పరంపరల చిక్కువడనైతి. నీ ఎంతకాలం కదా ఇది, ఈ దేహాన్ని ఎంతకాలం ధరించుంటాము షర్టుని, ఎంతకాలము కదా ఏమో, ఎంతకాలం అనేది తెలియదు మనకు. కానీ ఈ మధ్యలో ఏమైంది, చింతా పరంపరలో చిక్కుపోయాను నేను, చింతా పరంపరలో చిక్కుపోయాను. జగన్నాథ్ దాస్ బాబాజీ ఆ విధంగా ఎవరు చింతతో ఉన్నా ఎవరు బాధలో ఉన్నా వాళ్ళకి కూర్చోబెట్టి ఓదార్చి వాళ్ళకి కృష్ణనామాన్ని ఇచ్చి వాళ్ళ బాధ పోగొట్టేవాడు. అందుకే నేను అందరికీ కూడా ఎట్లా అంటే ఒక సొంత బంధువులాగా, ఏమి ఒక సొంత ఆత్మ బంధువులాగా అందరికీ. అలాంటి ఈయన భగవంతుని యొక్క ఆదేశం మేరకు జగ బృందావనం నుంచి బయలుదేరి ఇటు వచ్చారు. కాబట్టి వచ్చినప్పుడు దారిలో ఆ విధంగా జంతువులను కూడా ఆయన భగవన్నామం జపం చేయించారు. ఇలాంటి ఈ జంతువుల చేత నామం జపం చేయించినటువంటి ఉదాహరణ ఇంకెవరైనా చేశారా? చైతన్య మహాప్రభు చేశారు. చైతన్య మహాప్రభు చేసింది ఇంకా ఇంకా విశేషం. అది ఎందుకు విశేషం అని అంటే, దారి పొడుగుతా జార్ఖండ్ అరణ్యంలో వెళ్ళేటప్పుడు మహారాష్ట్ర దక్షిణ భారతదేశం అంతా తిరిగేసి ఇట్లా తిరిగేసేసి పండరీపురం వెళ్ళారు. పండు అట్లా తిరిగి జార్ఖండ్ అరణ్యంలోకి, జార్ఖండ్ అరణ్యం నుంచి ఆయన బృందావనం వెళ్ళారు. ఆ బృందావనం వెళ్లే ముందు జార్ఖండ్ అరణ్యంలో వెళ్ళేటప్పుడు జంతువులు కనిపిస్తే ఆ కనిపించిన కనిపించిన జంతువులన్నింటినీ కూడా భగవన్నామంతో ప్రేరేపించారు. ఎలా భగవన్నామంతో ప్రేరేపించారంటే, ఆ భగవన్నామ సంకీర్తన చేస్తూ అన్ని జంతువులు ఆనందంగా నృత్యం చేస్తూ, ఎట్లా అంటే నామ సంకీర్తన చేస్తూ నృత్యం చేయడం వల్ల ఆ జంతువులు సహజంగా కలిగి ఉండేటువంటి జాతి విభేదాన్ని మర్చిపోయాయి. జాతి విభేదం అంటే పులి జింక, ఆ పులి జింక కలిసి ఆడుతున్నాయంట. పాము ముంగీస, అమ్మో వీళ్ళు పాము ముంగీసలు రా నాయన పడదంటారు. పాము ముంగీస కలిసి ఆడుతున్నాయి. సింహం ఏనుగు, ఆ సింహం ఏనుగు కలిసి ఆడుతున్నాయి, నామ సంకీర్తన చేస్తున్నాయి. ఇది ఆశ్చర్యమైపోయింది. ఆయన పక్కన బలభద్ర భట్టాచార్య ఉన్నారు. ఆయనకి ఇలా జంతువులు ఈయన నామం చేపిస్తుంటే ఆయనకి చేతులు కళ్ళు ఉడుకుతున్నాయి, ఎక్కడ ఏది మీద పడుతుందో. ఏ ఆయన తోడుగా పంపించారు. ఆయన ఈయన ముందు కాళకృష్ణదాస్ని తీసుకెళ్లారు మహాప్రభు. కాళకృష్ణదాస్ తీసుకెళ్తే ఆయన మాట వినలే. మాట వినలేదంటే కాళకృష్ణదాస్ అదే చూడండి మీరు ఆశ్చర్యపోతారు, భగవంతుడి పక్కన ఉండేవాడు కూడా పతనం అవుతాడా? భగవంతుడి పక్కనే ఉండేవాడు పతనం అవుతాడా? అవుతాడు. ఎట్లా అంటే నువ్వు పక్కనే ఉన్నావంటే శరీరంతో కాదు మనసుతో పక్కన ఉండాలి. చైతన్య మహాప్రభు చెప్పారు ఆయనకి, నువ్వు ఎటు పోవద్దు నాయనా, నా దగ్గర నా దగ్గర నన్ను అడ్డు పెట్టుకుని ఉండు, అటు ఇటు పరిగెత్తు, అటు ఇటు పరిగెడితే మిస్గైడ్ అవుతావు, మళ్ళీ మిస్గైడ్ అయితే నువ్వు మళ్ళీ కృష్ణ భక్తిని అందుకునేది కష్టం అవుతుంది, దయచేసి పోవద్దు పక్కకి. అయితే ఈయనేం చేశాడు, సరే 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 మహాప్రభు సరే మహాప్రభు అని చెప్పి అంటూనే టక్కనేం చేశాడంటే అక్కడ బట్టహారీలని ఉన్నారు, వాళ్ళు పిలిచారని చెప్పేసి అటుపోయాడు. వాళ్ళు ఏం చేశారు, ఆ బట్టహారీలు కూర్చోబెట్టి ఇతనికి వాళ్ళు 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 చేసే పనులన్నీ స్వలాభము స్వార్థ బుద్ధి ఉంటుంది, మళ్ళీ దానికి ఒక ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి. ఆ బట్టహారీల దగ్గరికి వెళ్ళిపోయి ఏం చేశాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ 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 తత్వం విన్నాడు. వినేసేసి వాళ్ళు ఏం చేశారనమాట, అతన్ని మార్చేశారు. మార్చేసరికి అప్పుడు ఇంకా చైతన్య మహాప్రభుకి ఎంత కోపం వచ్చిందంటే తిన్నగా వెళ్ళాడు. వెళ్ళి ఎక్కడున్నారు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఎక్కడున్నారు, ఏ కాళకృష్ణదాస్ ఎక్కడున్నావు అని అంటే పలానా లోపల ఉన్నాను అంటే మహాప్రభు మహాప్రభు అని చెప్పేసి దగ్గరికి వచ్చాడు. వినయంగా వచ్చి ప్రణామం చేశాడు. ఎందుకురా ఎందుకురా ఈ విధంగా, నేనేం చెప్పాను, పోవద్దు అని చెప్పానా, నీకు ఇప్పుడు ఆ తలకి ఎక్కిచ్చేసారు ఆ ఫిలాసఫీ, ఇప్పుడు దానివల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు చూడు, ఇప్పుడు నన్ను వదిలిపెట్టలేవు, అటు వాళ్ళని వదిలిపెట్టలేవు, ఎందుకు ఇది, నీ తలకాయల మట్టి నేను వదిలిస్తానని చెప్పి జుట్టు పట్టుకున్నారు మహాప్రభు. జుట్టు పట్టుకునేసి ఈడ్చుకుంటూ పోయారు.
జుట్టు పట్టుకుని తలకాయలు నేను వదిలిస్తాను, జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళారు. ఈడ్చుకుంటూ వెళ్తే ఆ భట్టహారీలందరూ కూడా ఏం చేశారు, వాళ్ళంతా ఏ మన దగ్గరికి మనం వచ్చిన వాడిని తీసుకుని వెళ్ళిపోతున్నాడు ఈయన అని చెప్పి వాళ్ళు గొడ్డళ్ళు కత్తులు కట్టార్లు తీసుకునేసి తిరగబడ్డానికి వెళ్ళారు. మహాప్రభు దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో మహాప్రభు కోపంగా చూశారనమాట. అలా చూడగానే ఏమైంది, ఆయన కోపం వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలకి వెళ్ళిపోయింది. అవన్నీ వాళ్ళ మీద దాడి చేయడం మొదలుపెట్టారు. పొరుగు పొరుగు వీళ్ళు. ఏ తర్వాత లాక్కొచ్చాడు. లాక్కొచ్చిన తర్వాత చెప్పాను నీకు, నాతో ఉండంటే నాతో ఉండాలి, నువ్వు ఇట్లా నువ్వు అటు ఇటు ఇలా పరిగెడితే చూసావు, ఇప్పుడు నీ బుద్ధి బుర్ర మార్చేశారు చూసావు. సో బుద్ధి మారిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. అందుకనే భక్తి యోగాన్ని ఏమంటారు, బుద్ధి యోగం అంటారు. నువ్వు అలా చేయకూడదు అని అని చెప్పి తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ భక్తులు పిలిచి చెప్పారు, ఇంక ఇతను నాతో వద్దు, ఇంకా నాతో ప్రయాణం చేయలేడు, ఇతను నాతో ప్రయాణం చేయడానికి అర్హుడు కాదు, ఇతను నాతో ప్రయాణం చేసేవాళ్ళు ఏంటంటే నాతో ఉండాలి, ఇతను నలుగురు దగ్గరికి పోతాడు, ఇతను ఇతనికి వద్దు దయచేసి, నా నా ప్రయాణానికి నాతో ప్రయాణించడానికి ఇతను అర్హుడు కాదు, తీసి పక్కన పెట్టేయండి. ఇతనికి భక్తుల దగ్గరే ఉండే విధంగా సాంగత్యం, భక్తుల దగ్గరే ఉండే సాంగత్యం ఉండేలాగా సేవ ఇవ్వండి చాలు, చేసి తీసేసేయండి అనేసి ఇంక నేను ఒక్కనే బయలుదేరుతాను ఇంకా. అయ్యో మహాప్రభు మీ ఒక్కరే ఎట్లా బయలుదేరుతారు, ఎవరిని తోడు ఉండాలని. అప్పుడు మళ్ళీ వాళ్ళు వెతికి వెతికి మాట్లాడి బలభద్ర భట్టాచార్యని పెట్టారు. బలభద్ర భట్టాచార్య మళ్ళీ ఆయన మహాప్రభుతో పాటుగా ప్రయాణం. సన్యాసికి ఎప్పుడూ ఒకరు పక్కన ఉండాలి, అందువల్ల ప్రయాణం చేశారు. సో అక్కడ జార్ఖండ్ అరణ్యంలో ఇటువంటి ఈ అద్భుతాన్ని చేశారు. అలాంటి అద్భుతాన్ని మళ్ళీ మన పరంపరలో చేసినటువంటి ఆచార్యులు ఎవరన్నా ఉన్నారంటే ఎవరు, జగన్నాథ్ దాస్ బాబాజీ. అలా చేసి ఆయన దాటుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న వయసులో ఉన్నటువంటి కుర్రాడు ఆయన దగ్గర మీ దగ్గర సేవ చేసుకుంటానని వచ్చాడు. సరే అని చెప్పేసి అతను తీసుకుని శిష్యుడిగానే భావించి ఏమి ఒక సొంత బిడ్డలాగా చూసుకుని ఆయన్ని చక్కగా పెంచి పెద్ద చేశాడు. ఆయన దగ్గర శిష్యు సేవ చేసుకుంటూ ఉండిపోయాడు. అయితే బాబాజీకి చాలా వృద్ధాప్యం. ఆయన సిద్ధ బాబాజీ కదా. సిద్ధ బాబాజీ ఎట్లా అంటే ఈయన సిద్ధులు ఈయనకి సిద్ధులు ఉన్నాయని చెప్పి ఎప్పుడైతే తెలిసిందో ఈ జనాలకు ఒక పిచ్చి, ఎవరి దగ్గరైనా సిద్ధులు చూసారనుకోండి పరిగెడతారు. ఏదో కొద్దిగా చేతితో విభూదో లేకపోతే ఏదైనా ఇచ్చారనుకోండి ఇంకా వాళ్లే దేవుడు దేవరా అని చెప్పి పరిగెట్టేస్తారు. ఏమి ఏదైనా కొంచెం చేతితో చైన్లను విభూదైనా సృష్టించిస్తే అలా ఈయనకి దగ్గర సిద్ధులు ఉన్నాయని చెప్పి తెలిసి సిద్ధబాబాజీ అని పేరు పడిపోయింది. బృందావనం నుంచి ఆ పేరు అలానే వచ్చేసింది. అందుకని ఇక్కడికి కూడా వచ్చి ఆశీర్వాదం కోసం వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. అలా ఒక ముగ్గురు వ్యాపారస్తులు బృందావనం నుంచి వచ్చారంట. వాళ్ళు ఈయన ఎక్కడికి వెళ్ళారని తెలుసుకొని ఈయన ఇక్కడికి వచ్చాడని చెప్పి ఏడు దాకా వచ్చారు. వాళ్ళు వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం కావాలని చెప్పి వచ్చారు. అని అంటే నా ఆశీర్వాదం ఇస్తే అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది, ఇమ్మంటారు అని అసలు అని అంటే బాబాజీ మీ ఆశీర్వాదం ఉంటే, నా ఆశీర్వాదం ఏంటో చెప్పనా, మీ భౌతిక జీవితం అంతా నాశనం అయిపోవాలని చెప్పి ఆశీర్వాదం ఇస్తాను, ఇమ్మంటారా? మీ భౌతిక జీవితం అంతా నాశనం అయిపోద్ది, నేను అలాంటి ఆశీర్వాదం ఇమ్మంటా ఇస్తాను నేను, ఇమ్మంటారని. వద్దు వద్దు బాబాజీ. వాళ్ళు అప్పుడు ఆ సమయంలో బాబాజీ ఏం చేశారంటే వీళ్ళతో ఇలా మాట్లాడుతుండగానే టక్కన ఆయన మాటలో మాట్లాడుకుంటూ ఉండగా టక్కన ఆగిపోయేసేసి ఏ హట్ అని చెప్పేసి అన్నారు. ఆగింది కదా. అలా అనగానే వీళ్ళు ఏందో ఆశ్చర్యపోయారు, ఇదేంటి మాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో వాళ్ళని కసిరి పెట్టి కసిరేశారు అని. అంటే బాబాజీ ఏంటి ఏమైందని అంటే, ఏం లేదులే, రాధాకుండం పక్కన తులసి మొక్కలు తులసి మొక్కలు ఉన్నాయి, తులసి మొక్కలు మేక తింటాకి వెళ్తుంటే దాన్ని తరిమేశానులే. ఎక్కడ నవద్వీపం ఇది, ఎక్కడ రాధాకుండం బృందావనము, ఎక్కడ తులసి మొక్కలు, ఎక్కడ మేకలు ఉన్నాయి, ఎక్కడ తరిమేశారు ఈయన అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. వీళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళు తిరిగి బృందావనం వెళ్ళి ఆ బృందావనం రాధాకుండం దగ్గర వాళ్ళ బంధువులు ఉంటే వాళ్ళు కనుక్కున్నారు. కనుక్కుంటే వాళ్ళు స్పష్టంగా చూసి చెప్పారు వీళ్ళకి, అవును నిజమే, ఆ రోజున మీరు ఇక్కడికి వెళ్ళినటువంటి రోజున ఇక్కడ ఒక మేకలు, ఒక చిన్న మేకల గుంపు తులసి మొక్కల మీద దాడి చేసినాయి తినడానికి వస్తే, తర్వాత అకస్మాత్తు ఎవరో తరిమినట్టుగా అన్ని పారిపోయినాయి. ఎవరో తరిమినట్టుగా అన్ని పారిపోయినాయంటే అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఎవరు తరిమారు? నవద్వీపంలో ఇక్కడ కూర్చొని అక్కడ, అంటే ఆయన దృష్టి బృందావనం అనమాట. ఆయన దృష్టి లోపల బృందావనం ఉంది. అంటే ఏం చేశారు ఆయన, ఒక బృందావనంలో ఒక సీసీ కెమెరా పెట్టేశారు. ఆయన ఇక్కడ నుంచి చూసుకుంటూ ఉన్నారు, అక్కడ ఏమొచ్చినా ఇక్కడ కనపడిపోతుంది, సీసీ కెమెరా అంతే కదా. ఏమి ఒక ఒక డివోటీ చెప్తున్నాడు, ఇప్పుడు ఎక్కడో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఓపెన్ చేస్తే తిరుపతిలో ఏమి తిరుపతిలో రాధాగోవింద బేకరీ చూడొచ్చు కదా ఇక్కడ, అవునా? ఏ ఒక డివోటీ అన్నారు, సామాన్య మానవుడు నీకే అని తెలివితేటలుండి ఎక్కడో కూర్చొని నువ్వు తిరుపతిలో ఎక్కడో ఉన్నటువంటిది చూడగలుగుతున్నావు కదా, సే భగవంతుడు ఎక్కడో ఆధ్యాత్మిక జగత్తులో కూర్చొని భౌతిక జగత్తులో అన్నీ చూడగలుగుతాడు. సింపుల్ కామన్ సెన్స్ అర్థం చేసుకోవచ్చు. ఒక సామాన్య మానవుడికి ఇంత మేధస్సు ఉంటే కృష్ణుడు ఏమంటున్నాడు? శబ్దకే పౌరుషం నృషు అంటున్నాడు. ఆకాశంలో శబ్దాన్ని నేనే, ఈ మనిషిలో ఉన్న సామర్థ్యాన్ని నేనే. మనిషికి ఎంత సామర్థ్యం ఉంటే భగవంతుడికి ఎంత సామర్థ్యం ఉండాలి? ఆయన ఆధ్యాత్మిక జగత్తులో కూర్చొని కెమెరా పెట్టుకుని ఎంత చూస్తూ ఉంటాడు, మనం చూడట్లే. ఈ ఈ సామర్థ్యం మనకి అక్కడి నుంచే కదా వచ్చింది. అలాంటిది ఆ పవర్ హౌస్ నుంచే కదా. పవర్ హౌస్కి ఎంత ఉంటుంది మరి? ఆయన పెద్ద కెమెరా పెట్టాడు భౌతిక జగత్తు మీద. ఆ కెమెరా పెట్టి ప్రతి ఒక్క జీవిని కూడా ఆయన గమనిస్తున్నాడు. సో ఇలా సిద్ధులు ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇప్పుడు కూడా ఈ రోజు కూడా భారతదేశంలో ఇలా కొంచెం ఇలాని చిల్లర సృష్టించే వాళ్ళని, ఇలా అని చెప్పి విభూ సృష్టించే వాళ్ళని ఇప్పుడు కూడా దేవుడు భగవంతుని నమ్మేస్తున్నారు. చాలా చాలా పొరపాటు అనమాట, చాలా పొరపాటు.
ఏ అయినా సిద్ధబాబాజీ ప్రత్యేకంగా ఇది ఈ విషయాన్ని గట్టిగా చెప్పేవారు. ఏమని? నాయన, ఈ సిద్ధులు ముఖ్యం కాదు, మీ బుద్ధులు ముఖ్యం. మీ బుద్ధులు భగవంతుని చింతన పట్లే ఉండాలి తప్ప అన్యదా ఎక్కడ మారకూడదు అని చెప్పి చెప్పారు. అలా ఇక్కడ ఎందుకు అది ప్ర ప్రత్యేకించి చెప్పేవాళ్ళు అంటే, బాబాజీ బయట ఆ రోజుల్లో ఎవరైనా కొంచెం సిద్ధులు సాధిస్తే ఆ సిద్ధులు చూపించుకుని దేవుడు అని చెప్పి చెప్పుకుని తిరుగుతుండేవాడు. కొంచెం కొద్దిగా ఇప్పుడు పూరి జగన్నాథ క్షేత్రంలో ఒక అతను ఉన్నాడు, పలుగు బాబా. అతను ఆకాశంలో లేచి, అంటే కొంచెం గాలిలోకి లేచి అగ్నిలోకి వెళ్ళి బయటికి రాగలడు. ఆ సిద్ధి సంపాదించాడు ఆయన. దాన్ని చూపించి ఆయన ఏమంటాడంటే, నేనే రాముడిని, నేనే కృష్ణుడు అంటాడు, నేనే ఆ గుళ్ళో ఉండి జగన్నాథుని అంటాడు. అప్పుడు భక్తివినోద్ ఠాకూర్ వారి సహాయం అది ఇలా జరుగుతూ ఉంది. ఇలా జరుగుతున్నప్పుడు భక్తివినోద్ ఠాకూర్ వారు అక్కడ జగన్నాథపురి క్షేత్రానికి ఈవోగా వెళ్ళారు. అప్పుడు ఆయన ఏం చేశారు, ఇక్కడ కృష్ణనగర్ నుంచి ఆయన అక్కడ బదిలీ చేశారు బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే ఈయనైతేనే బాగా సామర్థ్యం కలిగిన వాడు అనేసి వెళ్ళి అక్కడ చూసి ఏం చేశారు, తిన్నగా భాగవతం పట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళారు. భాగవతం పట్టుకునేసి ఆ పలుగు బాబా దగ్గరికి వెళ్ళి ఒకే మాట అడిగారు, నువ్వు భగవంతుడు కాదని నీకు కూడా తెలుసు, నువ్వెందుకు నువ్వు నిన్ను భగవంతుడి దగ్గర చెప్పుకుంటున్నావు అని అంటే అతను అన్నాడు, నాకు తెలుసు నేను భగవంతుని కాదని, కానీ జనాలందరూ నన్ను దేవుడు దేవుడు అంటాడు, నాకు చాలా సంతోషంగా ఉంది, నా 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 మిథ్యాహంకారం సంతృప్తి చెందుతుంది, అందువల్ల అట్లే పిలవాలి, నేను ఇట్లానే ఉండాలి. నువ్వు చేసేవి చిన్న సిద్ధులు, చిన్నవి నేర్చుకొని వచ్చావు, నువ్వు భగవంతుడు కాదని నీకు కూడా తెలుసు, ఎందుకు నువ్వు ఈ విధంగా అందరిని మోసం చేస్తున్నావు? భగవంతుడు జగన్నాథుడు అక్కడున్నాడు గుడిలో, అందరినీ అక్కడ పంపించవచ్చు కదా అని. లేదు లేదు. సో ఇతను రోజు సాయంకాలం ప్రదర్శన అనమాట, ఎగ్జిబిషన్ లాగా లెగిస్తాడు, ఆ నిప్పులోకి వెళ్తాడు, వస్తాడు. అది చూసేదానికి ఓ వందల వేల మంది వచ్చేస్తారు. అప్పుడేమైంది, ఆయన అందరూ ఇంకా అందరూ ఆయన్ని జై కొడతారు. ఏమని? రామ్ కృష్ణ రామ్ పల్కు భగవాన్, రామ్ కృష్ణ రామ్ పల్కు భగవాన్, రాముడు కృష్ణుడి పలుకు భగవానే అనేసి. భక్తుని ఠాకూర్లు వారు ఏం చేశారంటే, నీ సంగతి తెలుస్తాను, నువ్వు ముందు నీ బండారం బయట పెట్టి ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళు, లేదంటే నేను తీసుకెళ్ళి జైల్లో వేస్తానని ఒకే మాట చెప్పేసి వచ్చాను. చెప్పేసి ఇంటికి వెళ్ళాడో లేదో, వెంటనే ఇంటి దగ్గర అప్పటికే ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలందరూ కూడా ఇంట్లో ఆయన భార్యకి చెవి కొరికేశారు. ఏమని? మీ ఆయన పోయి పోయి ఆ పలుకు భగవాన్తో పెట్టుకున్నాడు, ఏమి ఆయన జైల్లో వేస్తాను అది ఇది అని చెప్పేసి, ఆయన దగ్గర చాలా శక్తులు ఉన్నాయి, ఆ శక్తులతో ఆయన ఏమైనా చేయగలుగుతాడు, ఆయన మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా ఏమైనా చేయగలుగుతాడు అని చెప్పాను. ఆమె భయపడిపోయి భగవతీదేవి, ఏమండి ఇలా అంటున్నారు చుట్టుపక్కలందరూ కూడా, మనకెందుకండి, మనం ఏదో జగన్నాథ స్వామి సేవ చేసుకుందాము, వాళ్ళతో మనకెందుకు, పలుకు భగవాన్ ఇలాంటి వాళ్ళతో జగన్నాథ స్వామికి సేవ చేసుకుందాం. అప్పుడు భక్తుని ఠాకూర్, నేను చేసేది ఏంటి, నేను చేసే జగన్నాథ సేవే ఇది. జగన్నాథ స్వామిని భగవంతుని చెప్పకుండా ఈ పలుకు భగవానుడు దొంగ దేవుళ్ళు ఎంత సమాజంలో ఉన్నారు, వీళ్ళందరినీ నేను ఇవన్నీ కలుపు మొక్కలు, ఇవన్నీ ఏరేసేయాలి నేను. ఆ ఏరేయడానికే భగవంతుడు నన్ను ఇక్కడ ఇలా రప్పించాడు. అందులో వీడు పెద్ద కలుపు మొక్క, ముందు వీడిని తీసేయాలి. లేదు లేదు ఆయనకైనా శక్తులు ఉన్నాయంట, ఆ శక్తుల వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందంటే, అంటే భక్తుని ఠాకూర్ అన్నారు, మహా అంటే ఏం జరుగుతుంది ప్రమాదం, ఏం జరుగుతుంది, ఆయన శక్తులతో మనం చంపేస్తాడా, పోనీ నేను మన కుటుంబం అంతా కూడా చనిపోదాం భగవంతుడి సేవ కోసం, భగవంతుణ్ణి సుస్థాపితం చేయడం కోసం, భగవంతుడు జగన్నాథుడు అనే సత్యాన్ని స్థాపించడం కోసం నేను నువ్వు మన పదమూడు మంది పిల్లలు పోయినా పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఏం నష్టమేమి లేదు. ఎందుకనంటే ఏదో ఒక రోజు పోవాల్సిన వాళ్ళమే కదా, ఏదో ఒక రోజు. సరే ఇప్పుడు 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 నేను ఆయన వదిలేస్తాను, మనం ఏమైనా పోకుండా ఉంటామా? కాదు కదా. ఆ పోయే ప్రయోజనం గొప్పగా ఉంది కదా, ఇప్పుడు భగవంతుడి కోసం వెళ్ళిపోవచ్చు కదా మనము అని అని చెప్పి చెప్పాడు. స్పష్టంగా చెప్పేశాడు, నువ్వేమైనా అనుకో, ఈ వదిలేదానికి లేదు. అప్పుడు ఆవిడేం చేశాడు, పలుకు భగవాను ఒక క్షుద్రశక్తిని సృష్టి పుట్టించి పూజ చేసి ఆ క్షుద్రశక్తిని భక్తుని ఠాకూర్ ఇంటి మీదకి పంపించాడు. భక్తుని ఠాకూర్ మీద పంపిస్తే అప్పుడు భక్తుని ఠాకూర్ ఏం చేస్తున్నారు, ఆయన ఆయనకు అర్థమైపోయింది ఇతను ఏదో చేయబోతున్నాడు ఈ రాత్రికి అనేసి అర్థమైపోయింది. అర్థమైపోయి శ్రీమద్ భాగవతాన్ని కూర్చొని చదువుతూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ రాత్రిపూట శ్రీమద్ భాగవతాన్ని కూర్చొని చదువుతూ ఉంటే ఏ రకమైన దుష్టశక్తి, ఏ రకమైనటువంటి పీడకల ఏమీ రాదు. ప్రభుపాదుల వారు అందుకే ఎప్పుడు ఆ ప్రభుపాదుల వారి మాట ఊతపదం, night time night time one glass milk Krishna book, that's all అంటారు ప్రభుపాదుల వారు ఊతపదం. రాత్రి అయినా ఒక చిన్న గ్లాస్ పాలు, ఎక్కువ కాదు, ఆవు పాలు, చిన్న గ్లాస్ ఆవు పాలు, కృష్ణ బుక్, దేవాదేవుడు శ్రీకృష్ణ భగవాన్, బస్. నీకు ఎంత చక్కగా నిద్రపడుతుంది, ఎంత హాయిగా నిద్రపడుతుందంటే దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడు బుక్ చదవమంటారు. అట్లా కృష్ణుడు లీలలు చదువుతున్నారు ఆయన. చదువుతుంటే ఆ దుష్టశక్తి, క్షుద్రశక్తి అంటారు, క్షుద్రశక్తి వచ్చింది. వచ్చిన తర్వాత చూస్తే భక్తుని ఠాకూర్ మీదకి గురిపెట్టి పంపించాడు. భక్తుని ఠాకూర్ మీదకి వస్తే భక్తుని ఠాకూర్ చుట్టూ నారాయణ కవచం ఏర్పడింది, ఎక్కడ తాకేదానికి లేకుండా నారాయణ కవచం. హరీబో. ఆ నారాయణ కవచం ఏర్పడేసరికి ఈ క్షుద్రశక్తి మాటి మాటికి ప్రయత్నం చేసి ఆయన దగ్గరికి పోలేక, ఆయన తనపాటి తన భాగవతం చదువుకుంటున్నారు, ఆయన ఆయన దగ్గరికి పోలేక వెంటనే వెనక్కి తిరిగేసి. క్షుద్రశక్తులకి ఒక పద అలవాటు ఉంది, పలానా వాడు పని పట్టు అని చెప్పేసి పంపించారనుకోండి, అక్కడ పని పూర్తి కాలేదనుకోండి, పంపించినట్టు పని అయిపోతుంది, అంతే. అర్థమైందా? ఇప్పుడు శుక్రాచార్యుడి కొడుకు ఇద్దరు సండామార్క వాళ్ళు ప్రహ్లాదుడి మీదకి క్షుద్రశక్తి పంపించారు. ఏమని? ప్రహ్లాదుడిని పట్టి తినేవేమని. అది అది వీలు కాలేదు. వీలు కాకపోయేసరికి ఆ క్షుద్రశక్తి ఏం చేసింది, సండామార్క ఇద్దరిని చంపేసింది. మళ్ళీ ప్రహ్లాదుడు వచ్చి నారాయణుడికి ప్రార్థన చేసి బతికిచ్చాడు వాడు.
అలా ఈ క్షుద్ర శక్తుల విషయంలో అందుకే భక్తులు దయచేసి ఎవరే కానీ మీరు ఏమి ఈ క్షుద్ర శక్తులు ఏమి లేకపోతే ఏదో భద్రశక్తులని ఇవన్నీ ఇవన్నీ నమ్మొద్దండి. ఎందుకని సర్వశక్తులు కూడా ఎవరి దగ్గర ఉన్నాయి? కృష్ణుడి దగ్గర ఉన్నాయి. కృష్ణుడు ఏం చేశాడు? ఎంత దయమయ్యాడు, ఆ సర్వశక్తులు ఆయన దగ్గర పెట్టుకోలే. ఏం చేశాడు? ఆ సర్వశక్తులు ఆయన ఆయన నామంలో విముడి చేశాడు. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి. చూసారా? నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి, సర్వశక్తి కూడా నామంలో పెట్టేసి ఇచ్చేశాడు. సత్రార్పిత నియమిత స్మరణేన కాలః ఏతాదృశీ తవ కృపా భగవన్ మమాపి దర్దైవమీదృశమిహాజని నానురాగ. భగవంతు నామం ఒకటే జీవులకి సమస్త సన్మంగళాలను ప్రసాదించగలదు. ఆ నామాల్ని జపించడానికి స్మరించడానికి దేశకాలాది నియమాలు ఏవి కూడా లేవు. ఆ అపారమైన కృపచేత భగవంతుడు తనను చేరడానికి ఇంత సులభమైనటువంటి నామస్మరణ మార్గాన్ని ఏర్పరిచాడు. దురదృష్టం కొద్దీ నాకు ఆ నామం మీద ఆసక్తి కలగడం లేదు. ఇది శ్లోకం. కాబట్టి ఏంటంటే ఆ భగవన్నామాన్ని అంత తీవ్రంగా తీసుకుంటే అందులో సర్వశక్తి ఉంది. మళ్ళీ ఆ శక్తి కోసము ఈ శక్తి కోసం క్షుద్ర శక్తి కోసం భద్రశక్తిని పరిగెత్తద్దండి. సర్వశక్తులు ఇందులో ఉన్నాయి. అవునా? సర్వ మంత్రాలు కూడా ఇందులోనే ఉన్నాయి. ఉన్నాయా లేదా? అన్ని మంత్రాలు, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఆ మంత్రం యొక్క శక్తి ఎంత గొప్పదంటే తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పేవారు ఆయన గౌరకృష్ణ జగన్నాథ్ దాస్ బాబాజీ. ఈ సిద్ధులు కాదు నాయన. ఆ ఆయన ఏం చెప్పేవారంటే ఆ రోజుల్లో ఎవరైనా కానీ హిమాలయాలకు కొంచెం సిద్ధులు కానీ సంపాదించారంటే బుద్ధులు మారిపోయాయి, బుద్ధులు మారిపోయాయి. నేను భగవంతుని నిరూపించుకోవాలని ప్రయత్నించేవాడు. కానీ జగన్నాథ్ దాస్ బాబాజీ ఆ సిద్ధులన్నీ నాకు తెలుసు, కానీ నా బుద్ధి మారలేదు. నా బుద్ధి వ్యవసాయాత్మిక బుద్ధి. నా బుద్ధి ఏమిటి? వ్యవసాయాత్మిక బుద్ధి. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన. అర్థమైందా ఇది? అందుకని అలాంటి బుద్ధిని మనం ఇక్కడ ప్రసాదించమని గౌరకృష్ణ జగన్నాథ్ దాస్ బాబాజీకి ప్రార్థన చేయాలి. ఒకరోజు ఏమైంది, అప్పట్లో విషజ్వరాలు వచ్చాయి. ఆ విషజ్వరం వచ్చింది. ఈయన దగ్గర ఎవరైతే ఒక బిడ్డలాగా పెంచుకున్న శిష్యుడు ఉన్నాడో ఆయనకు విషజ్వరం వచ్చింది. విషజ్వరం వచ్చేసరికి ఆ పిల్లాడికి తీవ్రం అయిపోయింది. వైద్యుడు కూడా చేయి దాటిపోయిందని చెప్పేశాడు. అప్పుడు ఆ పిల్లాడు ఏం చేశాడంటే జ్వరంతో ఇంకా వణుక్కుంటూ వణుక్కుంటూ వచ్చి బాబాజీకి నమస్కారం చేసి, బాబాజీ ఇంకా నేను వెళ్ళిపోయే సమయం వచ్చేసింది, ఎందుకంటే ఆ రోజుల్లో విషజ్వరం వస్తే ఇంకంతే వెళ్ళిపోవాలి, కలరా ఇలాంటివి వస్తే ఇంకంతే వదిలేయాలి ప్రాణం. నా ఇంకా నేను వెళ్ళిపోయే రోజు వచ్చింది, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు ఇచ్చారు, దానికి మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ఇంకా నేను బయలుదేరే సమయం వచ్చింది. ఇన్నాళ్ళు చేసిన సేవలో నా నా పొరపాట్లు, నా నా దోషాలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి, లేకుండా ఉండవు. ఆ దోషాలన్నింటి కూడా మన్నించమని, మళ్ళీ జన్మంటూ ఉంటే మీ దగ్గరే వచ్చి సేవ చేసుకునే అవకాశం ఇవ్వమని ప్రార్థన చేస్తున్నానని ప్రణామం చేశాడు. చేస్తే జగన్నాథ స్వామి చూసి, ఏరా ఏమి ఏమి అంత భయపడి అంత బాధపడిపోతున్నావు, భయపడిపోతున్నావు ఏమనంటే, ఈ జ్వరాలు వచ్చిన వాళ్ళందరూ కూడా చనిపోయారు కానీ అందరం తెలుస్తుంది, ఇప్పుడు అదే వచ్చింది, నాకు నేను కూడా చనిపోయే పరిస్థితి వచ్చింది అని అని అంటే, సరేరా అని చెప్పి కూర్చొని అతను జ్వరంతో పడిపోయి ఉన్నాడు కదా, ఇక్కడ ఇక్కడ అతన్ని జగన్నాథ స్వామి తన ముందు పడుకోబెట్టారు. తన ముందు పడుకోబెట్టి మాల తీసుకొని అతని ముందు కూర్చొని జపం చేయడం మొదలుపెట్టారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే. నిన్ను ఎవరొచ్చి నీ ప్రాణం తీసుకెళ్తారో నేను చూస్తా, నా ముందు ఉండంగా నేను ఇక్కడికి వచ్చి నీ ప్రాణం తీయాలి కదా, ఎవరు వచ్చి నీ ప్రాణం తీసుకెళ్తారో నా పర్మిషన్ లేకుండా నేను చూస్తాను, రమ్మని ఎవరినైనా అని అని చెప్పి కూర్చొని జపం చేస్తున్నారు ఆయన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే జపం చేస్తున్నారు. జపం చేస్తుంటే స్వయంగా యమధర్మరాజు ఈ గేట్ దగ్గరికి వచ్చారు. వచ్చి జగన్నాథ్ దాస్ బాబాజీకి ప్రణామం చేసుకుని నమస్కారం చేసుకుని అట్నుంచి అటే వెళ్ళిపోయాడు. తెల్లారేసరికి జ్వరం తగ్గిపోయింది. మామూలుగా హుషారుగా లేచి కూర్చున్నాడు. చేసుకోరా సేవ, ఇంకా ఇంకా ఉంది నీ సేవ చేసుకోవాల్సిన సమయం ఇంకా ఉంది, చేసుకో అని చెప్పేసి అన్నారు. సో సిద్ధబాబాజీకి అంత శక్తి ఉండేది అనమాట. మనకు అనిపిస్తుంది ఏమి ఆ భక్తుడికి యమధర్మరాజు ఎందుకు రావాల్సి వచ్చింది, వైకుంఠ విమానం కదా రావాల్సింది, విష్ణుదూతలు కదా రావాల్సింది అనేసి. ఎట్లా అంటే మనకి కర్మలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, కర్మలు ఎక్కువ ఉన్నప్పుడు ఏముందంటే ఇంకొక జన్మ ఇంకొక జన్మ అవకాశం. ఏమి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కర్మలన్నీ వెళ్ళిపోతే ఏది భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయ క్షీయంతే చాస్య కర్మాణి. క్షీయంతే హండ్రెడ్ పర్సెంట్ జీరో అయిపోయింది కర్మలన్నీ. అప్పుడు ద్రష్ట ఏవాత్మనీశ్వరే, అప్పుడు నీకు నిజంగా భగవంతుని ముఖాముఖి చూడగలుగుతావు, జీవుడిగా నేను నిజస్థితి అర్థం చేసుకోగలుగుతావు. Then you are fit, then you are qualified to go back home, back to God head. అప్పుడు భగవద్ధామం వెళ్ళడానికి నువ్వు అర్హుడు. సో అందుకని అలా వచ్చిన వాళ్ళని తరిమేశారు ఆయన జగన్నాథ్ దాస్ బాబాజీ. అంత మహా సిద్ధ బాబాజీ కాబట్టి ఆయన జపం చేసుకునే ప్లేస్ ఉంది వెనకాల ఒక చెట్టు కింద కూర్చొని జపం చేసుకున్నాం. అప్పట్లో గంగానది ఇక్కడ ప్రవహిస్తుండేది. ఇప్పుడు కూడా చిన్న కొలను మీరు చూడొచ్చు. గంగ ప్రవాహాలు మార్చేస్తూ ఉంటుంది. వరద వచ్చినప్పుడల్లా ఒకప్పుడు ప్రవాహం ఇట్లా వస్తే, ఒకప్పుడు ప్రవాహం ఇట్లా వస్తే, ఒకప్పుడు ప్రవాహం అలా ఇక్కడ ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ గంగానది ప్రవహించింది అనమాట. అక్కడ ప్రభుపాదుల వారు వచ్చి అక్కడ జపం చేసుకునేవాళ్ళు.
ప్రభుపాదుల వారు మాయాపూర్ నుంచి వచ్చి ఇక్కడికి ఏమి నది దాటి వచ్చి ఆ చెట్టు కింద కూర్చొని జపం చేసుకుని, నేను ఎప్పుడు పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలా, ఎప్పుడు ప్రచారం చేయాలా, కృష్ణ భక్తిని ఎప్పుడు అందరికీ పంచాలా, నా గురువు గారికి ఇచ్చిన మాట నేను ఎప్పుడు నెరవేర్చాలా అని చెప్పి ఆ జగన్నాథ్ దాస్ బాబాజీ గురు పరంపర ఆశీర్వాదం అంతా నింపుకొని అప్పుడు ప్రభుపాదుల వారు అమెరికా దేశానికి ప్రయాణం అయ్యారనమాట. చాలా విశిష్టమైన స్థలం అది. ప్రభుపాదుల వారు వచ్చి జపం చేసి ప్రభుపాదుల వారి జపస్థలి ఉంది అక్కడ. అందువల్ల అది దర్శనం చేసుకుని మనం ఇక్కడి నుంచి బయలుదేరి దామేశ్వర మహాప్రభు అంటే విష్ణుప్రియాదేవి ఇంటికి వెళ్తాం. చైతన్య మహాప్రభు యొక్క సతీమణి ఆ విష్ణుప్రియాదేవి అక్కడ.